ఈరోజు మనం ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడటానికి గల కారణం, కావాలని కోరుకోవటానికి గల కారణం ప్రధానంగా ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన ఆత్మగౌరవ నినాదమే ఈ రాష్ట్ర ఆవిర్భావానికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పడానికి కూడా ఎటువంటి సందేహం లేదు. దాదాపు ఎనభై ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలు ఆత్మగౌరవంతో తలెత్తుకొని ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరులందరూ అన్నింటినీ కూడా వాళ్ళకే పంచే విధంగా జరగాలి అని అంటే అది ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితేనే జరుగుతుందని చెప్పి ఇక్కడ పోరాటం జరిగితే ఆ జరిగిన పోరాటాన్ని అర్థం చేసుకున్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి నాయకత్వంలో ప్రత్యేక రాష్ట్రం మనకు రావటం జరిగింది. కానీ దురదృష్టం వచ్చే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు మనకు రావాల్సిన నిధులు రాలేదు, ఆత్మగౌరవం అంతకంటే రాలేదు, నిధులు రాలేదు, ఆత్మగౌరవం లేదు. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఆత్మగౌరవం కోసం, నిధుల కోసం, ఇక్కడ సమాజ సమసమాజ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున పోరాటం జరిగితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా అర్థం చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావ లక్ష్యాల్ని దాన్ని అర్థం చేసుకొని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ద్వారానే చేయగలనని నమ్మి ఈరోజు రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యానికి ఓట్లేసి గెలిపించడం జరిగిందని కూడా మీ అందరికీ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే కేబినెట్లో ఉన్నటువంటి సహచర మంత్రులు కానీ, డిప్యూటీ సీఎంగా నేను కానీ ఈ రాష్ట్ర ఆవిర్భావం నుంచి కూడా ఉన్నటువంటి వనరుల్ని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల ద్వారా వాళ్ళకి ఏ రకంగా నిధులు చేర్చాలనేటువంటి ఆలోచన నిరంతరం చేస్తూనే ఆ అందులోంచి వచ్చినటువంటి ఆలోచన ద్వారానే కొన్ని స్కీమ్స్ తయారు చేసి ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందిస్తా ఉన్నాం. ఇప్పుడే పెద్దలు కొప్పుల రాజు గారు చెప్పినట్టు బ్రిటిష్ వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించిన నాటి నుంచి, లేకపోతే నిజాం సర్కారు ఈ రాష్ట్రాన్ని పాలించిన దగ్గర నుంచి జల్ జంగిల్ జమీన్ అనే నినాదం కానీ, భూమి కోసం భుక్తి కోసం అనే నినాదం కానీ, దున్నేవాడిదే భూమి అనేటువంటి నినాదం కానీ, ఇవన్నీ కూడా ఆనాటి ప్రజల ఆకాంక్షలు, ఉద్యమ ఆకాంక్షలు. అటువంటి ఉద్యమ ఆకాంక్షల్ని కాంగ్రెస్ పార్టీలు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి ఆ ఆకాంక్షల్ని చట్టాలుగా మార్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా గిరిజనులకు కానీ, దళితులు కానీ, పేద వర్గాలకు కానీ భూ సంస్కరణ చట్టాల ద్వారానో లేకపోతే టెనెన్సీ యాక్ట్ ద్వారానో ఆ భూములన్నిటిపైన వాళ్ళకి హక్కులు కల్పించి ఆత్మగౌరవంతో బతికేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది గత ప్రభుత్వాలు. అలా పట్టి ఇచ్చినటువంటి పంపిణీ చేసినటువంటి భూముల్ని ధరణి అనేటువంటి పేరు మీద పంపిణీ చేసిన అసైన్ భూములన్నింటినీ గిరిజనులకు కానీ దళితులకు కానీ పంపిణీ చేసిన భూములన్నింటినీ కూడా వాళ్ళు హస్తగతం చేసి అన్యాయం చేస్తే, తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, న్యాయం జరిగేటట్టుగా అసైన్ భూముల దారులందరికీ కూడా హక్కులు కల్పించేటట్టుగా భూభారతి చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పాం. ఈరోజు చట్టాన్ని తీసుకొని వచ్చి ఆ భూములు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ హక్కులు కల్పించేటువంటి సక్రమైన కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా మరి ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచాము, hundred two hundred percent hospital charges పెంచాం. చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ బెల్లయ్య నాయక్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు ఇప్పుడే. అట్లాగే వీరన్న గారు కూడా చెప్తా ఉన్నారు, ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ సక్రమంగా లేవు, వాటన్నిటికీ నిధులు కేటాయించాలనంటే మరి పది సంవత్సరాలు వీటి గురించి ఆలోచన చేయలే. మేము ఆలోచన చేశాం, ఇటువంటి పరిస్థితి ఉండకూడదనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు Young India integrated residential schools పక్కా భవనాలతో విశాలమైనటువంటి ప్రాంగణాలతో విద్యార్థుల కోసం కట్టించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా ఆల్రెడీ కట్టుకొని ఉన్నటువంటి ఇటువంటి బంగ్లాలు కూడా పూర్తి స్థాయిలో రిపేర్లు చేసుకొని రన్నింగ్ వాటర్ కానీ, కిటికీలు కానీ, తలుపులు కానీ, లేకపోతే దోమతెరలతో సహా అన్నింటినీ ఏర్పాట్లు చేయాలని ఒక నివేదిక తెప్పించుకోవడం కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారుల్ని అడిగాం.